Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు మరియు లెంట్ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన నూతన నిబంధన పాఠ్యభాగము అపోస్తుల కార్యముల గ్రంథము 9వ అధ్యాయము 34వ వచనము. యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే 8 ఏండ్ల నుండి మంచము పట్టియుండిన ఐనేయ అను వ్యక్తిని అపోస్తులుడైన పేతురు ధైర్యపరుస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, నేడు నీవు ఏదో ఒక అనారోగ్యముతో, రోగముతో, బలహీనతతో బాధపడుతున్నావా, ఏడుస్తూ ఉన్నావా? అయితే ఐనేయ వలె యేసునందు నీవు విశ్వాసముంచుము. ఆయన తన చిత్తములో తన పరలోక వైద్యమును నీకు అనుగ్రహించి నిన్ను స్వస్థపరుస్తానని, ఆరోగ్యముతో నింపి నిన్ను తన సాక్షిగా వాడుకుంటానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, యేసు స్వస్థపరిచిన కొందరిని మనము పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే మొదటిగా శతాధిపతి దాసుని యేసు స్వస్థపరిచారు. రెండవదిగా పక్షవాయువు గలవానిని యేసు స్వస్థపరిచారు. మూడవదిగా బహుజన సమూహములను యేసు స్వస్థపరిచారు. ఎందువలన వారిని స్వస్థపరిచారంటే వారు యేసుని విశ్వసించారు, యేసుకు విధేయత చూపారు, యేసుని వెంబడించారు. నీవు కూడా ఐనేయ వలె యేసునందు విశ్వాసం ఉంచినట్లయితే నీ యొక్క ప్రతి ఒక్క బలహీనత నుంచి, రోగము నుంచి, అనారోగ్యము నుంచి దేవుడు నిన్ను స్వస్థత అనుగ్రహిస్తానని, విడుదల అనుగ్రహిస్తానని ఒక వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుడు ఇచ్చే స్వస్థతను నీవు పొందుకునేలాగున అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి నీ స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. అయా, నీవు ఇచ్చే స్వస్థతను మేము పొందుకునేలాగున అట్టి కృపను మాకు దయచేయండి. నీ యందు విశ్వాసము కలిగిన జీవితాన్ని మేము జీవించడానికి, నిన్ను వెంబడించే వారం ఉండడానికి నీ సహాయం మాకు దయచేయమని అడుగుచూ ఉన్నాను. అదేవిధంగా ఇది నన్ను ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి ఒక్క బిడ్డని ప్రభు మీరు దర్శించండి. సమయోచితమైన జ్ఞానముతో బిడ్డలను తృప్తిపరచమని అడుగుచూ ఉన్నాను. మంచిగా ఎగ్జామ్ రాయడానికి నీ సహాయం దయచేయండి. ప్రయాణాల్లో నీ కృప చూపించమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.